హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇవాళే నేను నా తాలూకా చాలా ఒక అద్భుతమైన ఫీలింగ్ని మీతో షేర్ చేసుకోవడం కోసం వచ్చాను. ఇవాళ మార్నింగే రిలీజ్ అయింది Ramam Raghavam అని, తమిళ్ తెలుగు రెండిట్లోనే రిలీజ్ అయింది ఇవాళ. ఆ సినిమా చూసి వచ్చిన తర్వాత నా అభిప్రాయాల్ని మీతో పంచుకోవడం కోసం వచ్చాను. అంటే సొసైటీలో ఎప్పటి నుంచో ప్రాడిగల్ సన్ అని, అంటే చెడిపోయిన కొడుకు అనే ఒక ఇడియమేటిక్ టైటిల్తో చాలా కథలు వచ్చాయి, చాలా సినిమాలు కూడా వచ్చాయి, లేకపోతే వేరే కథల్లోనే అలాంటి క్యారెక్టర్లు కూడా ఉంటూ చాలా వాటిలో వచ్చాయి. కాకపోతే దాని మీద అంత సీరియస్ క్లైమాక్సు, అంత కన్విక్షన్తో చేసిన సినిమాలు మనకి చాలా అరుదుగా కనిపిస్తుంటాయి. నాకు తెలిసినంత వరకు ఇంత గొప్ప క్లైమాక్స్తో వచ్చిన సినిమాలు ఎక్కడా లేవని నా ఫీలింగ్. నేను ఎప్పుడు చూడలేదు ఏ లాంగ్వేజ్లో కూడా. బట్ Ramam Raghavam ఆ ఒక చెడిపోయిన కొడుకు, ఒక దారి తప్పిన కొడుకు, ఒక డిసిప్లిన్డ్ ఫాదర్, లేకపోతే ఒక ప్రిన్సిపల్డ్ ఫాదర్, నీతి నియమం నిజాయితీ వీటిని నమ్ముతూ దాని ద్వారానే జీవితాన్ని నిర్మించుకున్న ఒక తండ్రి కడుపును పుట్టిన ఒక కొడుకు ఏ విధంగా చెడిపోయాడు, ఆ కొడుకే పంచప్రాణాలు అనుకుని, ఆ కొడుకే తన సర్వస్వం అనుకుని పెంచిన తండ్రి లేదా తల్లి వాళ్ళ ఆశల్ని మీద నీళ్లు పోసి వాళ్ళ జీవితంలో మంటలు పెట్టి వాళ్ళ జీవితాలనే తుదముట్టించిన కొడుకు కథ ఈ Ramam Raghavam. అటువంటి సినిమాకి ఇలాంటి ఒక బ్యూటిఫుల్ టైటిల్ పెట్టినందుకు కూడా డైరెక్టర్ ధనరాజుని నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఎందుకంటే ఈ సినిమా మొదటి నుంచి కొస వరకు అండి ఒక్క వేస్ట్ సీన్ కానీ, ఒక వేస్ట్ షాట్ కానీ, లేదా ఒక వేస్ట్ ఫ్రేమ్ కానీ సినిమా మొత్తంలో లేవండి. ఎంత అద్భుతంగా ఆ కథని తెరకెక్కించాడంటే ధనరాజు. అండ్ చాలామంది డైరెక్టర్లు ఈ సినిమాని ధనరాజుని హ్యాండ్ ధనరాజు ఈ సినిమాని హ్యాండిల్ చేసిన విధానం చూసి చాలా ఇంబైబ్ చేసుకోవాల్సింది, అడాప్ట్ చేసుకోవాల్సినవి చాలా ఈ సినిమాలో ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి కథని హ్యాండిల్ చేయడం డైరెక్టర్కి మొట్టమొదట ఫస్ట్ ఛాలెంజ్. రెండు, ఆ కథని రక్తి కట్టించే విధంగా ప్రతి సీన్ను రాసుకోవడం, ప్రతి సీన్లోని డైలాగుని అంత గొప్పగా కథకు ఉపయోగపడేటట్టుగా, క్యారెక్టర్ బిల్డప్కి ఉపయోగపడేటట్టుగా, క్యారెక్టర్ ప్రోగ్రెషన్కి ఉపయోగపడేటట్టుగా, సీన్స్ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ ముందుకెళ్ళే విధంగా దాన్ని అలాగా, అంటే ఒక స్క్రీన్ నెరేటివ్ అంటాం, ఆ స్క్రీన్ నెరేటివ్కి ఆ కథని, ఆ డైలాగుల్ని, ఆ సీన్ని మలచడం అన్నది దాంట్లో ప్రధానమైన ఛాలెంజ్. ఆ ఛాలెంజ్ని ధనరాజు, అంటే మనం ధనాధన్ ధనరాజుగా మనకి జబర్దస్త్ ద్వారా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ పొందిన కామెడీ నటుడు ధనరాజ్ గట్టిగా మాట్లాడాలంటే. కానీ అంటే చాలా కామెంట్లు వచ్చాయి ముందే, ఎందుకంటే నిన్ననే ఈ సినిమా మీద ప్రివ్యూ మీడియా వాళ్ళకి వేయడం జరిగింది. అంతకుముందు చూసిన వాళ్ళు కూడా కొంతమంది ఒకరు ఇద్దరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధనరాజ్ కాకపోతే బాగుండేదండి ఈ సినిమాలో నేను చెప్పి అనడం జరిగింది. బట్ నేను ఇవాళ చూసే వరకు వాళ్ళు ఎందుకు ఆ మాట అన్నారో నాకు అర్థం కాలేదు. కానీ బట్ ఇవాళ నేను సినిమా చూసాక చెప్తున్నాను, Dhanraj is the apt actor for that character. ఎందుకంటే తన తాలూకా ఒరిజినల్గా ఉండే ఆ బాడీ అనాటమీ కానివ్వండి, లేకపోతే ఆ లుక్ కానివ్వండి, ఆ రగ్గుడ్ లుక్, లేకపోతే అంటే ఒక ఏదో ఒక మహేష్ బాబు లాగో లేకపోతే ఒక ప్రభాస్ లాగో ఆ క్యారెక్టర్ కనిపించడానికి వీల్లేదు. వాడు నిజంగానే వాడొక చెత్త వెధవ ఆ కొడుకు. కాబట్టి తన అంటే నేను ఇలా అన్నానంటే ధనరాజ్ అలా ఉన్నాడని కాదు ఉద్దేశం, బట్ తన ఎనాటమీ ఏదైతే ఉందో తను ఏమాత్రం మార్చుకోకుండా, తన హీరో కాబట్టి ఈ సినిమాలో మెయిన్ లీడ్ క్యారెక్టర్ కాబట్టి నీట్గా సేవ్ చేసుకుని, లేకపోతే ఓ చిన్న గ్లామర్ లుక్ మెయింటైన్ చేయడానికి వాటికి ధనరాజ్ ఎక్కడ మెయింటైన్ చేయలేదు. That is the conviction behind this film. ఒక డైరెక్టర్గా ఒక యాక్టర్గా తనకుండే కన్విక్షన్ని చాలా గొప్పగా ప్రొజెక్ట్ చేసాడు సినిమాలో ప్రతి సీన్లోని. తను బయట ఎలా ఉంటాడో అలాగే ఉన్నాడు, అంతే తప్పితే తను దానికోసం అడాప్ట్ చేసుకోలేదు, ఇంప్రవైజ్ చేసుకుని ట్రై చేసి గ్లామర్గా కనిపించడానికి తనకు రెండు పాటలు పెట్టుకుని సినిమాలో, లేకపోతే తనకి నాలుగు కామెడీ సీన్లు పెట్టుకుని తనకి కామెడీ ఇమేజ్ ఉంది కాబట్టి అలాంటి వాటికి వేటికి ట్రై చేయలేదు Dhanraj. Absolutely to the point. Cinema కథలో ఉండే సీరియస్నెస్ వైపే కథని నడిపించడానికి ప్రతి సీన్ని వాడుకున్నాడు, ప్రతి క్యారెక్టర్ని వాడుకున్నాడు, ప్రతి డైలాగ్ని వాడుకున్నాడు సినిమాలో. We must hundred percent appreciate. కాకపోతే ఇది రేపు ఎంత కలెక్ట్ చేస్తుంది, ఎలా కలెక్ట్ చేస్తుంది, వందల కోట్లు కలెక్ట్ చేస్తుందా అన్నదానికి ఇక్కడ నో ఆన్సర్స్. బట్ ఒక్క విషయం మాత్రం నిర్మాతలకి, నిర్మాతలు ఈ పెట్టుబడులు అంటే వాళ్ళు ఎక్స్ట్రా కూడా ఖర్చు పెట్టి సినిమా తీశారు. ఎవరు? పృథ్వీ, పోలవరపు పృథ్వీ అండ్ ఆరిపాక ప్రభాకర్ గారు అన్న వాళ్ళిద్దరూ దీని మీద అనుకున్న బడ్జెట్ ఒకటైతే ఇంకో ఇంకొంచెం ఎక్కువ బడ్జెట్ అయినప్పటికీ కూడా వాళ్ళు చెక్కు చెదరకుండా ఎక్కడ రాజీ పడకుండా సినిమాని తీశారు, కంప్లీట్ చేశారు, రిలీజ్ చేశారు ఇవాళ. కానీ ఈ సినిమా ఇటువంటి, ఎందుకంటే ఆరిపాక ప్రభాకర్ గారు అన్న అన్న వ్యక్తి ఈ సినిమాలో నిర్మాత, ఆయన ఒరిజినల్గా జర్నలిస్ట్ కాబట్టి ఆ జర్నలిస్టిక్ స్టాండర్డ్స్, ఒక మంచి సినిమా తీసాం, రేపు హండ్రెడ్ పర్సెంట్ దీనికి ఒక క్లాసిక్ అని పేరు వచ్చి సినిమా హిస్టరీలో ఈ సినిమా కూడా నిలబడుతుంది. అలాంటి సినిమా తీశారు. ఓకే, కమర్షియల్ సినిమాలు తీసి కూడా కోట్లు కోట్లు ఖర్చు పెట్టి చేతులు కాల్చుకుంటున్న సందర్భాలే మనం సినిమా ఇండస్ట్రీలో చూస్తున్నాం. కానీ ఈ సినిమా ద్వారా ఈ నిర్మాతలు ఇద్దరు ఎవరు, పోలవరపు పృథ్వీ, ఆరిపాక ప్రభాకర్, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళకు ఒక బ్రహ్మాండమైన మేము చాలా గొప్ప సినిమా తీసామని చెప్పుకునే అవకాశాన్ని వాళ్ళు పొందుపరుచుకునే సినిమా తీశారు. దానికి ధనరాజు నూటికి కోటి పాళ్ళు న్యాయం చేశాడు సినిమాకి. ఎందుకంటే అలాంటి ఎంత అద్భుతమైన డైలాగులు ఉన్నాయంటే తండ్రికి రాసిన డైలాగులు కానీ తనే రాసుకున్నాడు, మళ్ళీ ధనరాజే రాసుకున్నాడు. తన అనుభవం లేకపోతే తన తాలూకు స్ట్రగులు, ఇన్నాళ్ళు ఎక్కడో నాలుగు వందల రూపాయలతో ఇంట్లోంచి బయటకు వచ్చేసి ఎక్కడో హోటల్లో సర్వర్గా పనిచేసి తర్వాత జబర్దస్త్ ప్రోగ్రాంలోకి వచ్చి అలా మెల్లిగా కష్టపడి సక్సెస్ అవుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఈ సినిమా ఈ రోజున ఒక డైరెక్టర్ అయ్యాడు. సినిమాకి డైరెక్టర్ అయిన తర్వాత కూడా ఏదో బాప్ ఏక్ నెంబరి బేటా దస్ నెంబర్ అని ఖాదర్ ఖాన్ వాళ్ళు యాక్ట్ చేశారు హిందీలో. అలాంటి సినిమా ఆ టైంలో ఒక టైంలో గొల్లపూడి మారుతిరావుతో నేను సుధాకర్తోని ఆ సినిమా చేద్దామని ఒక టైంలో ట్రై చేశారు. అంటే బాగా అల్లరి చిల్లరగా మాస్ మసాలా సినిమా అనమాట అది, బాప్ ఏక్ నెంబరి బేటా దస్ నెంబరి. అలాంటి సినిమాలు అటెంప్ట్ చేయకుండా తండ్రి కొడుకులు కథ చెప్పినప్పుడే ఆ తండ్రి కొడుకులు ప్రతి ఒక్క కొడుకు సినిమా పరిస్ ప్రపంచంలో ప్రతి ఒక్క కొడుకు ప్రతి కుటుంబం చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే మగపిల్లలు బయటకు వెళ్ళిన దగ్గర నుంచి ఆ అంటే నేను ఇక్కడ I don't differentiate between daughters and sons. అందరు అందరూ చాలామంది అమెరికాలు వెళ్ళి ఉద్యోగాలు చేసి అక్కడ కష్టపడి వండుకుని కష్టపడి డబ్బులు సంపాదించి తల్లిదండ్రికి ఇల్లు కట్టిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఈ ఊళ్ళో ఉండే అనాథాశ్రమాలకు పంపించిన పిల్లలు కూడా ఉన్నారు. So good and evil are the equal in the world. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ బట్ హండ్రెడ్ పర్సెంట్ ఒక తండ్రి విలువని చెప్పే ఒక కథని లాస్ట్ సీక్వెన్సెస్ నిజంగా ఏం తీసాడో, ఎంత గొప్పగా రాశాడో. నానా నేను నిన్ను క్షమించమని కూడా అడగలేను, ఎందుకంటే గబుక్కు నువ్వు క్షమిస్తావేమోనని భయం నాకు. నీలాంటి తండ్రి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండరు నాన్న, నాలాంటి కొడుకు ఎవ్వరికీ పుట్టకూడదు నాన్న అని. అసలు ఎంత అద్భుతమైన డైలాగులు అంటే సినిమాలోని ఏదో చాలా పరిణితి, చాలా పరిపక్వత, చాలా అద్భుతంగా ఎవరో ఓ పరుచూరి బ్రదర్సో లేకపోతే ఒక మన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారో లేకపోతే మన బుర్రా సాయి మాధవ్ గారు అలాంటి వాళ్ళు రాసే ఒక స్టాండర్డ్ డైలాగుల్ని మన ఒక కామెడీ ధనరాజ్ రాసాడంటే తనలో ఎంత ఆ ఫైర్ ఉన్నది అన్నది ఈ సినిమా చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. ఇది ఒక కమిడియన్ తీసే సినిమాగా మాత్రం చూడకండి, ఎందుకంటే అతను ఒక డైరెక్టర్గా ఒక యాక్టర్గా తన కథని ఫీల్ అయ్యి ఆ కథలో ప్రతి సీను ఏ స్టాండర్డ్లో ఉంటే ఆ సినిమాకి కరెక్టు అన్న సీన్ మాత్రమే గెయిన్ చేసేట తప్పితే మధ్యలో తనకి కామెడీ ఇమేజ్ ఉంది కదా అని మధ్యలో వచ్చి నాలుగు పిచ్చి జోకులు, నాలుగు బూత్ జోకులు, ఇంకోటి ఇంకోటి మాత్రం he did not experiment in the film. దానికి and he is a noteworthy director and a very I dare to say is a great director and equally a very efficient actor. ఎందుకంటే తను డై ఇప్పుడు విమానం తన చే తన సొంత విమానం అయినా, మన దేశం విమానం కొ- సొంతదైనా కూడా మనం డ్రైవ్ చేయకూడదు. ఎవరన్నా పైలట్ దానిలో ట్రైన్ అయినా ఉండి పట్టుకొచ్చి పైలట్గా పెట్టుకుంటారు. అలాగే తను డైరెక్టర్ అయినా తన ఈ క్యారెక్టర్ ఎందుకు చేసాడు? చాలామంది అన్నారు కరెక్ట్ కాదండి, అతను కరెక్ట్ కాదండి. But hundred percent is tailor made, he is cut for that character. అద్భుతంగా పోషించాడు, అద్భుతంగా పండించాడు. దానిలో ఒక లారీ డ్రైవర్ క్యారెక్టర్ ఉంటుంది, దాన్ని కూడా ఎంత బాగా పండించాడో. అండ్ ప్రతి సీను, క్లైమాక్స్లో రాసిన ప్రతి scene, I will I will not let you know the story, but ప్రతి సీను, ఆ తండ్రి కొడుకులకి మధ్య జరిగిన ఇంటరాక్షన్ సీన్స్, ఆ ఎక్స్పోజిషన్స్లో కట్ చేస్తుంటే, ఆ ఎక్స్పోజిషన్ అంటే ఫ్లాష్ బ్యాక్, ఆ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి బ్యాక్ అండ్ ఫోర్త్ కథ లాస్ట్లో సీన్లు పడుతున్నప్పుడు అన్ని ప్రతి సీను ఎంత అద్భుతంగా ఉందో నిజంగా నరాలు తెగిపోతాయి లాస్ట్ క్లైమాక్స్లో. అంత గొప్పగా హ్యాండిల్ చేశాడు సినిమాని. And I must appreciate that music director also. చాలా ఫ్రేమ్లు, కెమెరా వర్క్ కానీ, లేకపోతే మన ఆర్ఆర్, ఎక్కడ పాటలు, పాటల కోసం పాటలు, ఫైట్ల కోసం ఫైట్లు, అసలు ఆ బీభత్స రసమే లేదు ఈ సినిమాలో. సినిమా కథని ఎంత సీరియస్ కథో అంతే సీరియస్గా చెప్పాడు ధనరాజు, అంతే సీరియస్గా యాక్ట్ చేశాడు. And last but the but not the least, Samuthirakani, ఆయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే is a actor by himself. చాలా అద్భుతంగా చేశాడు. ధనరాజు గొప్పగా చేశాడు అలాంటి సీరియస్ క్యారెక్టర్ అని చెప్తే అది న్యూస్, కానీ సముద్రఖని గారు కూడా అద్భుతంగా చేశాడని చెప్తే అది ఎట్టి పరిస్థితుల్లో న్యూస్ కాదు. But he has lived every scene, every scene. మనకి ఒక బ్రహ్మాండమైన ఒక హెవీనెస్ సముద్రఖనిలోని ఎంత బాగా ఆయన యాక్ట్ చేశాడో, ఎంత బాగా సూట్ అయ్యాడో ఆ క్యారెక్టర్కి. అండ్ ఆయన కూడా తన వైపు నుంచి కొంత ఎఫర్ట్ పెట్టాడు అన్నది మనకి సినిమాలో తెలుస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా has done number of characters. ఇప్పుడు క్రాక్ లాంటి సినిమాలో కటార్ కృష్ణ క్యారెక్టర్ చేసిన ఆయన, అండ్ అలవైకుంఠపురంలో అటువంటి క్యారెక్టరు, ఎన్నో క్యారెక్టర్లు చేసి ఆయనకి ఈ క్యారెక్టరు నిజంగా ఒక ఎగ్జామినేషన్, ఒక టెస్ట్, దాన్ని అద్భుతంగా ప్లే ప్లే చేసాడు ఆయన. And he does not need any separate appreciation. Is a very good actor and a great actor. Has done very well. ఈ సినిమాని హండ్రెడ్ పర్సెంట్ అందరూ చూడాలి. ఇదే మలయాళంలో కనుక రిలీజ్ అయింటే ఒక హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి దీనికి నేషనల్ అవార్డులు గట్రా వచ్చిండేవి. మనం ఇక్కడ చక్కగా దాని గురించి చెక్కభోజనం చేస్తూ చాలా అద్భుతమైన సినిమా వచ్చిందంట Ramam Raghavam అని మలయాళంలో అని మాట్లాడుకుంటుంటాం. ఆ రైట్ల గురించి పరిగెడతాం, ఆ రైట్లు తెచ్చుకుంటాం. సినిమాని తెలుగులోని ఏదో పెద్ద హీరో ఇంకా పెద్ద ఫాదర్ని పట్టుకొచ్చి ఏదో చేస్తారు. కానీ ఇది నిజంగా చెప్పాలంటే ఒక చిన్న సైజు యానిమల్ లాంటి కథ అనమాట ఇది. అంటే వేరే ఆ, వేరే దీనికి ఉన్నది అనుకోండి, బట్ అది ఇది ఒకటి కాదని కాదు కానీ but is an animal by himself ఆ కొడుకు. అలాంటి కథ అద్భుతం నిజంగా. ఉమ్, తెలుగులో అటువంటి సినిమాలు ఎప్పుడో once in a while, once in a blue moon వస్తుంటాయి. ఆ once in a blue moon cinema ఇది. దాన్ని అద్భుతంగా చేశాడు ధనరాజుకి నా హృదయపూర్వక అభినందనలు తయారు చే అందజేస్తున్నా. ఎందుకంటే ఇలాంటి కథను ఎంచుకున్నందుకు, ఇలాంటి కథ తను ఎంచుకున్నప్పుడు నిర్మాతలుగా వాళ్ళు ముందుకు వచ్చి తీసినందుకు, ఆ, ఆయన ముప్పై ఐదు రోజులు ఎందుకు ఇచ్చాడు ఈ సినిమా కన్నది అందరికీ పెద్ద మిలియన్ డాలర్ క్వశ్చన్. సినిమా చూసాక అర్థమవుతుంది ఎందుకు ముప్పై ఐదు రోజులు ఇచ్చాడు అన్నది. And hundred percent to everybody must see the film, must see the film. ఇది అందరూ మెచ్చుకోదగ్గ సినిమా తీశాడు. And really kudos to Dhanraj once again. Thank you very much.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.